మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏ కొన్ని మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు ఎన్ని మేలులు, ఎంత మంచి ఆరోగ్యం, ఎంత మంచి నిద్రిచ్చి ఏ కొనే లెగిసి ఆయన మాటలు వినే భాగ్యం మనందరికి ఇచ్చినందుకు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను కూడా చల్లగా కాచి కాపాడి సమస్తాన్నిచ్చి పోషించిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, మరి చక్కగా ఆరాధన చేసుకుందాం మనం. తర్వాత వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవిచ్చినవేనయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవిచ్చినవేనయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవిచ్చినవేనయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే యెషయా గ్రంథము 62వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట రాయబడింది. ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకొని వచ్చుచున్నాడు అన్నాడు. అమ్మో, భూమి మీదంట మనకి దేవుడంట ఒక జీతాన్ని ఏర్పరిచాడంట. ఇంతకీ అది ఒక్కళ్ళకైనా అనుకునేరేంది, భూమి మీదన్న మనందరికంట దేవుడు జీతం ఇవ్వటానికి అది తీసుకొని వస్తున్నాడంట. ఇంతకీ ఎప్పుడు, ఎలా, ఎందుకు ఇస్తాడు ఇంత జీతము అని చూడగలిగితే దేవుని పిల్లరా, భూమి మీద మనం అనుభవిస్తున్న తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ, భర్త కానీ, గాలి కానీ, నీరు కానీ, ఆహారం కానీ, ఈ శరీరం కానీ ఏది మనవి కావు. ఇవన్నీ కూడా దేవుడు మనకి పెట్టుబడి పెట్టి ఇచ్చాడు.
పెట్టుబడి పెట్టి మనకిచ్చినప్పుడు ఈ జీవిత కాలంలో నీకు నచ్చినట్టు బ్రతుకుతున్నావా, దేవుని దయ వలన ఇవన్నీ సంపాదించుకున్నానని దివారాత్రులు దేవుని కోసం బ్రతుకుతూ, దేవుని స్తుతిస్తూ, దేవుడు చెప్పిన మాట వింటూ, దేవుడు పని చేస్తూ నువ్వు బ్రతికితే ఆయన దగ్గర ఉండే విధంగా జీతం ఇస్తాడు. లేదా నీ ఆయనకు నచ్చనట్టు అంటే నీ ఇష్ట ప్రకారం నువ్వు బ్రతికితే జీతం ఇస్తాడు, అది తీసుకొని నీకు నచ్చిన చోటుకి వెళ్ళేటట్టు దేవుని పిల్లలు. అందుకనే ఏదైనా తల్లిదండ్రులు ఆస్తినిచ్చేటప్పుడు ఏంద్రా ఈ ఆస్తి తీసుకొని మా నాతో ఉండరానంటే, వద్దు నాన్న నాది నాకు పనిచేసి నాకు నచ్చినట్టు బతికేస్తానని అనుకో, తీసుకొని పోయి ఎంత పాడైపోతున్నా ఏం పాడైపోయినా కూడా తండ్రి పట్టించుకోడు. ఆస్తిని తీసుకొని తనతో ఉన్నాడు అనుకో, జాగ్రత్తగా కాపాడతాడనమాట. భూమి మీద ప్రతి ఒక్కళ్ళకి మనకు కూడా దేవుడు జీతం ఇవ్వడానికి వస్తున్నాడంట. నీకిచ్చే ఆ జీతాన్ని తీసుకొని దేవుణ్ణి సంతోషపెట్టి దేవుడు ఉండే దగ్గరికి వెళ్తావా, అదే జీతాన్ని తీసుకొని నీకు నచ్చినట్టు బ్రతకడానికి నరకానికి వెళుతావో? ఒక్కసారి ఈ మాటను బట్టి మీరు తేల్చుకొని నిజంగా దేవుడిచ్చే జీతాన్ని తీసుకొని పరలోకానికి వెళ్ళే వారిగా ఉన్నామా, లేదా ఆయన ఇచ్చే జీతం తీసుకొని మరణానికంటే నరకానికి వెళ్ళే వారిగా ఉన్నాము? ఈ మాటలను పెట్టుకొని తేల్చుకొని ప్రార్థన చేసుకుందాం. దేవుని పిల్లరా, పరిశుద్ధుడా, క్షేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీదకి వచ్చిన మేమందరము కూడా తండ్రి, ఈ భూమి మీద మేము అనుభవిస్తున్న ప్రతి వస్తువు కేవలం నువ్వు మాకు ఇచ్చినదయ్యా. దానిని నా తండ్రి నాయన ప్రతిఫలముగా మాకు జీతాన్ని ఇస్తానంటున్నావు తండ్రి. నీ కోసము మేము బ్రతికితే తండ్రి నిత్య జీవం అనే నా తండ్రి ఇదిగోనైనా జీతాన్ని తీసుకొని నిత్యము నీతో బ్రతికే లోకానికి మేము వస్తామయ్యా. ఇదిగో తండ్రి నైనా నీ ఇష్టము కాక మా ఇష్టాన్ని శరీరంలో నెరవేర్చుకుంటేనైనా నిత్య నరకానికి మేము వెళ్ళటానికి తండ్రి నిత్యం ఉండటానికి వెళ్ళిపోతాం. కనుక ఎంతమంది అయితే నా తండ్రి నీ ఇష్టాన్ని నెరవేర్చక నీకు అవిధేయులుగా నిన్ను బాధ పెడుతుంటారు, అట్టి బిడ్డలందరూ నా తండ్రి మారిపోయినైనా ఏ ఒక్కళ్ళు కూడా నరకానికి వెళ్ళకుండా నిత్య జీవానికి వచ్చేవారిగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను మార్చి నా తండ్రి నైనా నీ మహిమలో వారు కూడా నీ దగ్గర జీతం తీసుకొని ఆనందించేవారు ఉండటానికి కృప చూపి ప్రతి కుటుంబంలో కూడా రక్షణ, మారు మనసు, మంచి ఆరోగ్యం ఇచ్చి లేమిని తీసివేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.